Hello friends, నమస్తే. Welcome back to our channel Satya Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు అయితే మేము విజయవాడ నుండి వైజాగ్ వెళ్తున్నాము. పిల్లలకి దసరా హాలిడేస్ ఇచ్చేశారు కదా, మా చెల్లి వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నామండి. ఇప్పుడు మేము విజయవాడలో బ్రిడ్జ్ పైన అయితే ఉన్నాము. అదేంటి అందరూ విజయదశమికి విజయవాడ వస్తారు కదా, వీళ్ళేంటి వైజాగ్ వెళ్తున్నారు అనుకుంటున్నారా? మేమైతే అమ్మవారి దర్శనానికి విజయదశమి అయిపోయిన తర్వాత వెళ్తామండి. లాస్ట్ ఇయర్ వెళ్ళాము సరస్వతి అమ్మవారి అవతారం రోజున. అసలు పది గంటల టైం అయితే పట్టింది.
మేము ఊరు నుండి వచ్చిన తర్వాత దర్శనానికి అయితే వెళ్దాం మనం. ఓకేనా? ఇప్పుడు కొంచెం ఫ్రీ అవుతుంది కదా. నవరాత్రుల్లో అంటే చాలా రష్ ఉంటుంది. లాస్ట్ టైం ఎప్పుడు వెళ్ళాం గుర్తుందా?
నెల క్రితం.
అలా కాదు, లాస్ట్ ఇయర్ దసరా టైంలో సరస్వతి అమ్మవారి అవతారం అనుకుంటా, అప్పుడు వెళ్ళాము.
వరదలు ఉన్నాయి.
ఇంకా మేము ఊరి నుండి వచ్చిన తర్వాత అమ్మవారి దర్శనానికి అయితే వెళ్ళాలనుకుంటున్నామండి. ఇప్పుడు ఇంక మేము పిల్లల స్కూల్కి అయితే వెళ్తున్నాము. వాళ్ళకి సెకండ్ నుండి ఫోర్టీన్త్ వరకు అయితే హాలిడేస్ ఉన్నాయి. అంటే ఫోర్టీన్త్న స్కూల్ అనేది రీఓపెనింగ్ అయితే ఉందండి. ఇప్పుడు మేము వాళ్ళ స్కూల్కి అయితే వచ్చేసాము. పిల్లల్ని బయట అయితే ఉండమన్నామండి.
ఏ హలో గాయ్స్, మా ట్రైన్ అయితే అయిపోతుంది. మా మమ్మీ వాళ్ళు చర్చ పికప్ చేసుకోవడానికి. సో ఇది వచ్చేసి మా స్కూల్. ఇది వచ్చేసి ప్రైమరీ బ్లాక్ ఇప్పుడు చూపించింది. సెకండరీ బ్లాక్ కొంచెం ముందరైతే ఉంటుంది. ఇప్పుడు ఆల్మోస్ట్ మనం పికప్ చేసుకున్న టైం వచ్చేసి four twenty six four thirty అయింది ఫ్రెండ్స్. చూడొచ్చు, మేమైతే డ్రెస్లోనే డ్రెస్ వచ్చేసి కార్లోనే మార్చేసుకున్నాము. ఇప్పుడైతే మా గ్రౌండ్ నుంచి అయితే వెళ్తున్నాము.
నేను ఇంటి దగ్గర నుండి పిల్లలకి డ్రెస్ అయితే తీసుకుని వెళ్ళానండి, కారులో మార్చుకుంటారనేసి. ఇంకా వీళ్ళు పాపం కారులోనే రెడీ అయిపోయారు. ఎందుకంటే ఇంటికి వచ్చి రెడీ అవ్వి మళ్ళీ స్టేషన్కి వెళ్ళే అంత టైం లేదండి. అక్కడ ట్రైన్ టైం అయిపోతుంది. ఇంకా అందుకనేసి వీళ్ళు కారులోనే రెడీ అయిపోతున్నారు.
చూడొచ్చు, మీరైతే చూడొచ్చు. ఇప్పుడైతే మేము అయితే కార్లోనే రెడీ అయిపోయాము.
చూసారా కారు ఎక్కేటప్పుడు వీళ్ళు ఎలా ఉన్నారు, యూనిఫామ్తో ఎక్కారు. చూసారా కారులోనే వీళ్ళు డ్రెస్ చేంజ్ చేసుకుని రెడీ అయిపోయారు. ఇంకా మేము స్టేషన్ దగ్గరలోనే ఉన్నామండి.
నేను తల దూకుంటున్నా,
ట్రైన్ అయితే దగ్గరలో ఉందనేసి స్టేటస్ చూపిస్తుంది.
మీరు చూడొచ్చు, నేనైతే తల అయితే దూకుంటున్నాను.
చాలా ఫన్నీగా ఉంది కదా గౌతమ్ కారులోనే రెడీ అవ్వడం.
ఎస్,
స్నానాలు లేవండి, మార్నింగ్ చేసిన స్నానమే. ఇంకా నైట్ మేము వైజాగ్ వెళ్ళడానికి ట్వెల్వ్ అయితే అయిపోయింది ఆ రోజు. చూసారు కదా పిల్లలిద్దరూ అయితే రెడీ అయిపోయారు కారులోనే. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా చెన్నై షాపింగ్ మాల్. ఈ మాల్ అనేది రీసెంట్గానే ఓపెన్ అయిందండి. ఈ వీడియో కూడా నేను మన ఛానల్లో అయితే పోస్ట్ చేశాను, ఎవరైనా చూడకపోయింటే ఒకసారి విజిట్ చేయండి. ఇక్కడైతే మేము రైల్వే స్టేషన్కి వచ్చేసామండి. అనుకున్న టైం కంటే చాలా ఎర్లీగానే వచ్చాము. ఎక్కడ లేట్ అవుద్దా అనేసి కొంచెం కంగారు పడ్డామండి. అదే పిల్లలు ఇంటికి వచ్చిన తర్వాత మేము రైల్వే స్టేషన్కి స్టార్ట్ అవ్వడం అయితే చాలా లేట్ అయిపోదును. మేము స్కూల్కి వెళ్ళి వాళ్ళని పిక్ చేసుకుని రావడం చాలా మంచిదైందండి.
ఎస్, మా ట్రైన్ అయితే వచ్చేసింది ఎర్లీగానే. ఇంక మేము స్టార్ట్ అవుతున్నాము.
Double decker train first time ఎక్కడం అండి, చూద్దాము ఎలా ఉంటుందో.
విజయవాడ నుండి వైజాగ్ వెళ్ళడానికి సిక్స్ అవర్స్ టైం అయితే పడుతుందండి. కానీ అందుకంటే చాలా లేట్ అయింది, వన్ అవర్.
చూద్దాము వచ్చేటట్టు. కెమెరా ఆన్లో ఉన్నప్పుడు కుదరట్లే, అసలు కంటిన్యూ చేయవలసి వస్తుంది. ట్రైన్ వచ్చేసిందండి ఆల్రెడీ ప్లాట్ఫామ్ పైకి. చాలా దూరంగా అయితే ఉంది, అందుకని కొంచెం ఫాస్ట్గా వెళ్ళవలసింది. పైన అయితే వచ్చింది మాది డబుల్ డెక్కర్. ఎస్, పైకి అయితే వచ్చేసాము. ఓకే, పక్క పక్కనే బాగానే వచ్చినాయి. కానీ అసలు ఇంకా అక్కడెక్కడో ఉంటే చాలా దారుణంగా ఉంది. అవును, కానీ టైంకి వచ్చాము స్కూల్కి వెళ్ళినా సరే.
ట్రైన్ ఇప్పుడే స్టార్ట్ అయిందండి. పిల్లలు వాళ్ళ డాడీకి సెండ్ ఆఫ్ చెప్పేశారు. వాళ్ళ డాడీ కూడా ఢిల్లీ వెళ్తారు కదా, వాళ్ళకి మంచిగా బాయ్ చెప్పుకుంటున్నారు. వాళ్ళ డాడీని కూడా చాలా మిస్ అవుతున్నారు. పిల్లలు ట్రైన్ ఎక్కిన వెంటనే ఆకలి అన్నారు. మధ్యాహ్నం లంచ్ పెట్టాను కానీ వాళ్ళు అంత ఇష్టంగా ఏం తినలేనట్టుంది వైజాగ్ వెళ్తున్నామనే హ్యాపీనెస్తో. నేను ఇంటి దగ్గరే పిల్లల కోసమని వెజిటేబుల్ బిర్యానీ చేసుకుని వచ్చానండి. ట్రైన్ స్టార్ట్ అవగానే వాళ్ళు బిర్యానీ తిన్నారు. చూస్తున్నారు వాళ్ళ డాడీ వాళ్ళ డాడీకి కూడా వచ్చేయాలని ఉంది, కానీ ఆయనకి మీటింగ్ ఉండడం వల్ల ఢిల్లీ వెళ్ళారు. ఇంక ట్రైన్ స్టార్ట్ అవగానే పిల్లలు బిర్యానీ తీసుకుని హ్యాపీగా తిన్నారు. కానీ ట్రైన్ వన్ అవర్ లేట్ అయిందండి ఎప్పటి మీద. ఇప్పుడు చూస్తున్నది రాజమండ్రి గోదావరి బ్రిడ్జ్ అండి. డబల్ డెక్ రావడం వల్ల పైన మాకు అప్పర్ అప్పర్ సిట్టింగ్ వచ్చింది. సో ఇది చూడండి, నార్మల్ దానికన్నా మాకు ఇంకా మేము పైనుంచి చూడడం వల్ల చాలా బ్యూటిఫుల్గా అనిపించింది. డే టైం ఎప్పుడు వెళ్తాం కాబట్టి ఓన్లీ వాటర్ చూస్తాం, కానీ లైటింగ్ అనేది మేము నైట్ టైం ఫస్ట్ టైం చూసాం, చాలా బాగా అనిపించింది. ఆ బ్రిడ్జ్ నుంచి వెళ్తూ ఉంటే గోదావరి చాలా అందంగా కనిపించింది ఎప్పటికన్నా.
హాయ్ ఫ్రెండ్స్,
టైం అయితే ఇప్పుడు టెన్ ఫైవ్ అయిందండి. టెన్ థర్టీ కల్లా మనము ప్రజెంట్ ఇప్పుడు అనకాపల్లిలో అయితే ఉన్నాము. ఇంకా వన్ అవర్ టైం పడుతుంది. చలి చచ్చిపోతున్నాం నిజంగా, చలి విపరీతంగా ఉంది. ఆప్షన్ అయితే మాకు తగ్గించడానికి ఎలాంటి ఛాన్స్ లేదు.
చాలా చాలా దారుణంగా అయితే ఉంది ఫ్రెండ్స్ చలి.
అమ్మో చాలా చలేస్తుంది మాకు. చూస్తున్నారు కదా మా సిచ్యువేషన్ ఎలా ఉందో.
ఓకే, మళ్ళీ వైజాగ్ వెళ్తే అప్డేట్ చేస్తాము. అంతవరకు స్టే ట్యూన్డ్.
ఎంత చలేసిందంటే ఈ ఉదయ్ ఎక్స్ప్రెస్లో ఫుల్ ఏసీ అండి, సిక్స్టీన్లో పెట్టారంట. అసలు కంట్రోలింగ్ అనేది మన దగ్గరలో అయితే లేదు. అంటే మనం పెంచుకోవడానికి తగ్గించే ఆప్షన్ లేకుండా అయితే అయిపోయింది. చలి అయితే చాలా దారుణంగా అనిపించింది మాకు. నిజంగా ఎప్పుడు దిగేస్తాం అన్నట్టే ఉందండి.
మా అమ్మ ఇంకో ఫైవ్ మినిట్స్ జస్ట్ మా బావ అయితే వచ్చి పికప్ చేసుకుంటారు. మా మమ్మగానే చాలా చూడాలనిపిస్తుంది. నువ్వు మాట్లాడరా.
మా మా మామూలు కనుక చాలా చూడాలనిపించేస్తుంది.
నువ్వు నార్మల్గా మాట్లాడు.
నా మా
అక్క దాని వైపు మాట్లాడే అవసరం లేదు, ఎట్లాగైనా మాట్లాడు.
నాకు ఇప్పుడు వైజాగ్ వెళ్ళాలనిపించింది, సడన్గా వెళ్ళాలనిపించింది గైస్.
ఇదైతే డబుల్ డెక్కర్ ట్రైన్ గైస్.
నాకంటే తెలియదు. ఇప్పుడేంటో డబుల్ డెక్కర్ ట్రైన్ ఎక్కాం స్పెషల్గా.
సో గైస్, మేము దిగేసింది అయితే మీకు చూపిస్తాం. Okay, bye
Vizag అంతా చూస్తాం. బాయ్.
bye.
ఇంకా హాఫ్ అన్ అవర్ అయితే మాత్రం ఉంది మేము వైజాగ్ రీచ్ అవడానికి. ఈవినింగ్ ఫైవ్ ఫిఫ్టీన్కి అయితే ఎక్కాం కదండి. అసలు జర్నీ అయితే ఓకే, బాగానే ఉంది. మా జయదీప్ని చూసి three months అయితే అవుతుంది.
Three months
ఇప్పుడు ఎలా ఉంటాడా, ఎలా రియాక్ట్ అవుతాడా, వాడి ఎక్స్ప్రెషన్ ఎలా ఉంటుందో చూద్దామని మేమంతా వెయిట్ చేస్తున్నాము. చూద్దాం
సర్ప్రైజ్ చేద్దాం గైస్. మేము కూడా లైక్ సిక్స్ ఇయర్స్ తర్వాత వైజాగ్,
వైజాగ్ ఇది
త్రీ మంత్స్ తర్వాత.
త్రీ మంత్స్ తర్వాత వైజాగ్ అయితే వస్తున్నాము.
మా తొందరగా ఓపెన్ చేయి, ఇది ఎక్కడ ఉందో.
మా చెల్లి వాళ్ళ బాబు పేరు జయదీప్ అండి. వాడిని చూసి త్రీ మంత్స్ అయితే అవుతుంది. ఇప్పుడు మమ్మల్ని చూసిన తర్వాత వాడు రియాక్షన్ ఎలా ఉంటుందో చూడాలనుకుంటున్నాము.
నువ్వు అట్లేరా అడ్డొస్తావు.
వాడు మమ్మల్ని చూడగానే చాలా షాక్ అయినట్టు అలా చూస్తూ ఉండిపోయాడు. ఎవరనేది అర్థం కాలేదని తొందరగా. తర్వాత చూడగా చూడగా నవ్వు అయితే వచ్చింది వాడి ఫేస్లో. ఆ రియాక్షన్ మేము వీడియో అయితే షూట్ చేయలేకపోయామండి. వాడిని చూసిన ఆనందంలో అసలు కెమెరా కూడా ఆన్ చేయడం మర్చిపోయాము. ఇంకా మా చెల్లి ఇంకా మరిది గారు మా జయదీప్ బాబు స్టేషన్కి అయితే వచ్చేసారు మమ్మల్ని పిక్ చేసుకోవడానికి. వాళ్ళు వస్తున్నట్టు కూడా మాకు తెలీదు. అంటే మేము సరే ఎన్నా ఓలా ఎన్నా బుక్ చేసుకుని వెళ్దాం అనేసి అనుకున్నాము. కానీ ఇలా ట్రైన్ దిగేసరికి అందరూ రెడీగా ఉన్నారండి. చాలా హ్యాపీ అనిపించింది నాకైతే.
ఇది జూన్ లో చూసాము, జూన్ ట్వెల్త్.
జూన్లో July, August, September, October, four months అయింది.
అంటే మరి Chandrababu Naidu ఆ,
అవును, ప్రమాణ స్వీకారం అప్పుడు చూసి.
అక్క వాళ్ళని పిల్లల్ని చూసి త్రీ మంత్స్ పైన అయిపోతుంది. అందుకే ఇంత లేట్ నైట్ అయినా కూడా బాబుని తీసి వీళ్ళని సర్ప్రైజ్ చేయడానికి.
బాబు గారికి ఏమో నిద్ర రావట్లేదు ఈ బాబు గారు.
వీళ్ళకైతే తెలియదు మేము వస్తున్నామని. బాబాయ్ ఒక్కరే వస్తారని చెప్పాను. సడన్ గా మమ్మల్ని చూసేసరికి వాళ్ళు చాలా ఎగ్జైట్ ఫీల్ అయ్యి చాలా హ్యాపీ ఉన్నారు. మాట్లాడతారంట. సో చాలా హ్యాపీ హ్యాపీ ఫీల్ అవుతాడు.
అంటే
రేపు కొంచెం హ్యాపీ ఫీల్ అవుతాడు. తర్వాత థర్డ్ డే అంటాడు, మమ్మీ విజయవాడ ఎప్పుడు వెళ్దాం, విజయవాడ ఎప్పుడు వెళ్దాం అంటాడు. మరి ఈసారి ఈ టెన్ డేస్ ఎలా ఉంటాడో చూడాలి. మంచిగా
వస్తారు కదా, ఉంటారులే.
నలుగురు.
దేవు బాబు, దేవు బాబు డాన్స్ చేస్తున్నావా?
ఈసారి ర్యాపిడోలో అడ్రస్ కూడా ఎక్కడెక్కడ బుక్ చే ఫీడ్ చేసేసుకోవచ్చు, మనకి ఈజీ అయిపోతుంది.
అవును, సేవ్ చేసే. అవును, కృష్ణాగ్నేశ్వర తండ్రి. అమ్మా
అమ్మ మీ అప్పులని నన్ను కూడా అమ్మ ఎత్తుకో, పట్టుకో.
దీపు అమ్మంటే
అమ్మ అమ్మ కూర్చోండి.
అయ్యా అమ్మ ఇప్పుడు గుర్తుపడుతున్నావా? ఫేస్ ఇప్పుడు చేస్తున్నాడు.
అమ్మ కూడా ఇప్పుడు వైజాగ్లోనే ఉందండి. వన్ డే ముందు అయితే వెళ్ళింది మాకంటే. ఇంకందరూ ఇక్కడ ఒక వన్ వీక్ అలా ఉండి ఇంక అందరం విజయదశమి టైంకి అన్నవరం అయితే వెళ్ళిపోదాం అనుకుంటున్నాము. మా జయదీప్ బాబు అయితే ఇప్పుడు మమ్మల్ని బాగా గుర్తుపట్టాడు. ఇంటికి వచ్చిన తర్వాత ఫేస్ వైపు అలా చూస్తూ ఉన్నాడు. చూసి చూసి ఇంకా వాడు మంచిగా అయితే ఆడుకున్నాడండి. చూస్తున్నారు కదా, పిల్లలిద్దరూ కూడా వాళ్ళ తమ్ముడిని చాలా చక్కగా ఆడిస్తున్నారండి. ఇవాళ వీడియోలో మేము విజయవాడ నుండి వైజాగ్ వచ్చిన వ్లాగ్ మాత్రమే షేర్ చేస్తున్నాను. రేపటి నుండి మేము వైజాగ్లో ఎక్కడెక్కడికి వెళ్ళాము ఏంటనేది మీకు తప్పకుండా షేర్ చేస్తాను. ఇంకెవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching.